ఆ ఇద్దరు ఎమ్మెల్సీల విషయంలో బయట ఎంతో రచ్చ నడిచింది. రాజకీయంగా సాగిన విపక్షాలు అరిచి కీపెట్టిన తర్వాత కానీ వైసీపీ అధినాయకత్వం ఆలోచించలేదు. చివరికి వారిని సస్పెండ్ చేసింది. ఈలోగానే భారీ మూల్యం కూడా చెల్లించేసింది. ఇంతకీ ఎవరా ఇద్దరు ఎమ్మెల్సీలు, ఏమిటా మ్యాటర్? శ్రీకాకుళం జిల్లాకు చెందిన Duvvada Srinivas, మరొకరు అల్లూరి జిల్లాకు చెందిన రంపచోడవరం ఎమ్మెల్సీ అనంతబాబు. ఈ ఇద్దరు సోషల్ మీడియా, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అయ్యారు. వారి మీదనే కొన్నాళ్ల పాటు కంటెంట్ నడిచేలా చేసుకున్నారు. దెబ్బకు పార్టీ సస్పెండ్ చేసే వరకు వెళ్ళింది వాళ్ళ వ్యవహారం. అనంతబాబు విషయానికి వస్తే ఆయన తన సొంత డ్రైవర్ హత్య కేసులోనే నిందితుడిగా కటకటాల వెనక్కి వెళ్తారని ఎవరు ఎప్పుడూ అనుకోలేదు. ఆయనకు రంపచోడవరం ప్రాంతంలో మంచి బలం ఉంది. సామాజిక వర్గం పరంగా కూడా బలమైన నాయకుడు. అంతేకాదు, ఆయన రాజకీయంగా తాను అనుకున్న వారిని ఎమ్మెల్యేలుగా గెలిపించుకొని ఆయనే అంతా పాలిస్తారని చెప్పుకుంటున్నారు. అంతలా హవా ఉన్న నాయకుడు కావడం వల్లనే వైసీపీ ఆయన్ను ఎమ్మెల్సీగా చేసింది. అయితే ఆయన మీద వచ్చిన ఆరోపణలతో ఏకంగా వైసీపీ మొత్తం కదిలిపోవాల్సి వచ్చింది. డ్రైవర్ని హత్య చేసి వారింటికే పార్సిల్ చేసి వచ్చాడన్నది అప్పట్లో ఏపీ అంతా కోడే కూసిన వార్త ఇది. వచ్చిన ప్రచారంతో జనాలు కూడా వైసీపీ మీద చర్చించుకోవడం జరిగింది. అయితే ఇంత జరిగాక కానీ వైసీపీ యాక్షన్లోకి దిగలేదు. మొత్తానికి ఆయన సస్పెండ్ చేసింది. అయితే ఆయన ఎమ్మెల్సీగా మాత్రం కొనసాగుతూనే ఉన్నారు. ఇక శ్రీకాకుళం జిల్లాలో చూస్తే ఏకంగా కింజరపు కుటుంబం మీదనే దూకుడు చేసే నేతగా పేరున్న Duvvada Srinivas వ్యక్తిగత జీవితంలో వివాదాలు చోటు చేసుకోవడం, అది పూర్తిగా రచ్చ కావడంతో దాని మీద కూడా వైసీపీ ఆలస్యంగానే స్పందించిందని విమర్శలు ఉన్నాయి. మొత్తానికి దువ్వాడను కూడా పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారు. అయితే ఆయన కూడా ఎమ్మెల్సీగానే పదవిలో కొనసాగుతున్నారు. ఆయన సైతం జగన్ నా దేవుడని చెప్పుకుంటున్నారు. పార్టీలో ఎప్పుడైనా వచ్చేందుకు చూస్తున్నారు. అదేవిధంగా అనంతబాబు కూడా వైసీపీలో అనాధికారికంగా నేతగానే ఉంటున్నారని అంటున్నారు. వైసీపీ సైతం వారి విషయంలో ఏమీ బహిరంగంగా అనడం లేదు. మొత్తానికి చూస్తే ఈ ఇద్దరు నేతలు వైసీపీ జపమే చేస్తున్నారు. ముందు ముందు పరిస్థితులు అనుకూలంగా మారినప్పుడు ఈ ఇద్దరు తిరిగి వైసీపీలోకి వస్తారని బలంగా ఆయా చోట్ల ప్రచారం అయితే సాగుతుంది. మొత్తానికి దూరమైన చేరువే అన్నట్టుగా ఈ ఇద్దరు ఎమ్మెల్సీల వ్యవహారం ఉందని అంటున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం స్టే ట్యూన్డ్ టు Hit TV.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.